ఈ పాము అంత నన్ను చూసే కొంచెం ఇంకా ఎగురుతా ఉన్నది ఈ పాము. బా, ఈ మూలైతే ఎక్కువ గబ్బురే. బేడ్స్లు చూడండి, బేడ్స్లు కానీ పక్కులు కానీ ఏ విధంగా ఎగురుతున్నాయో. చేపలు అయితే ఎక్కువనే పడి ఉన్నాయి. Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కొత్తగా లైక్ చేయండి. ఈ రోజైతే మేము ఒక చిన్న కాలువ దగ్గరికి అయితే వచ్చినాము. అంటే ఇప్పుడైతే వర్షాలు అయితే ఏమీ లేవు. ఆ తూము నుంచి అయితే నీళ్ళు అయితే పోతా ఉన్నాయి. ఇప్పుడు మాం కొడమ ఎత్తుకుని పోయి వేయబోతున్నాము. అంటే నైట్ పూట ఎక్కువగా చేపలు, సన్న చేపలు ఎక్కువ ఎక్కుతాయి అనమాట. అందుకనేసి సాయంత్రంగా వచ్చి వేస్తున్నాము. అంటే ఎలా వేస్తున్నా అనేది మొత్తం మీరు చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. నాకు వెనకాలైతే లొకేషన్ చాలా బాగుంది కదా. అంటే పైరు గైలు అనమాట ఇదంతా. ఏదన్నా ఒక సాంగ్ వేసుకుని కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మన కంటి చూపు ఎంత దూరం ఉందో అంత దూరం దాకా పచ్చని పైరే బాగుంది ఇక్కడ. ఇప్పుడు దీని కిందనే కాలువ ఉందన్నమాట. కాలువలో అయితే మనం చేపల వేట అయితే చేద్దాము. ఇప్పుడైతే మాంకడం అయితే వేసేద్దాము. ఆడ రేవు లేకుంటే అయితే ఆకుమండలు వేసేసి పారతో మట్టి కొట్టి వేసేస్తా ఉన్నారు.
ఉండు, అవి పెట్టు. గొడ్లు పెట్టు, గొడ్లు పెట్టు.
రేవు లేకుంటే అయితే ఆకు ఆకు మండలు పెట్టేసి మట్టి కొట్టి వేసేయాలి. గ్యాప్ లేకుండా అయితే పెట్టేయాలి.
అయిపోయింది.
చూస్తున్నారు కదా, రేవు లేకుండా అయితే మట్టి పెట్టేసి రాయి పెట్టేసినారు. ఇంకా నీళ్ళు దాని గుండా అయితే పాలేవు, చేపగాడే పాలేందు. ఏ కాడికి రేవులేకే ఆ బొర్రలు గుండా చేప అయితే కొడంలోకి అయితే వెళ్ళిపోవాల్సిందే. ఇంకపోతే ఆ రాళ్ళ సందున కాడ ఉన్నది గ్యాపు, ఆ సందు ఉన్నది గ్యాపు, ఆ సందులో కాడ ఇప్పుడు మనం ఏదో ఒకటి పెడతా ఉన్నారు కదా, అవంతా పెట్టుకోవాలి. కొడమైతే చూడండి, గ్యాప్ లేకుండా అయితే ఏ విధంగా అయితే పెట్టేస్తున్నామో ఆ అంచున ఈ అంచునైతే నీళ్ళు బానికుంటే అయితే మనకి ఏ కాడికి కొడంలో పోయేట్టుగా నీళ్ళు అయితే మేము రెడీ అయితే చేసేసినాము. చూస్తున్నారు కదా, మనకైతే ఆ బొర్రెలు గుండా అయితే చేపలు ఎక్కి మనకైతే కొడంలోకి అయితే వెళ్ళిపోతాయి. దగ్గర పోయి చూపిస్తాను చూడండి మీకు. ఈ నీళ్ళల్లో ఉంటాయి పడిపోతే మనకైతే చేపలు. కాకపోతే మేము ఇప్పుడైతే సాయంత్రం పూట అయితే వేస్తున్నాం కొడమ. ఇంకా నైట్ వచ్చేసరికి మనం మొక్కల వాసి అయితే ఎక్కేస్తాయి. అప్పటికి చేపలు ఇక్కడ నైస్గా వచ్చి పోతా ఉన్నాయి. కానీ నీళ్ళల్లో కనిపిస్తున్నాయో కనిపించలేదు నాకైతే తెలవటం లేదు.
మనం పొద్దున వచ్చి చూసేటప్పటికి మనకి ఏ కాడికి మనకి కొన్ని చేపలైనా పడుంటాయి. చూస్తున్నారు కదా, కానీ ఎన్ని చేపలు పడున్నాయి మీకు తెలవాలంటే పొద్దునొచ్చి మనం చూడాల్సిందే. సాయంత్రం వచ్చి అయితే కొడమైతే వేసేసినాం కదా, ఇప్పుడు పొద్దునైతే తొమ్మిది గంటలకైతే వచ్చినాము. చేపలు అయితే ఏమి కనిపించటం లేదు, చేపల పన్నా లేదు. చూద్దామని వచ్చేసరికి అయితే చూడండి పాము మాత్రం తిరగతా ఉన్నది. చిన్న నీళ్ళ పాము అయితే పడిపోన్నది. చేపలు కాడ ఎగురుతా ఉన్నాయి. ఏదో బేడ్సులు గాలి పడినట్టుకున్నాయి, కానీ పాము అయితే నీళ్ళ పాము అయితే పడిపోన్నది. పామును చూస్తుంటేనే భయం వేస్తున్నది. చేపలు అయితే బేడ్సులు అయితే ఎగురుతా ఉన్నాయి. ఏమన్నా ఒక్కొక్కటి ఎగురుతున్నాయి. ఈ పాము ఏందో నన్ను చూసే కొన్ని ఇంకా ఎగురుతా ఉన్నది ఈ పాము. అసలు పాము ఇది నైట్ అంతా చేపలు తినేసినా తినేస్తుంటాయి ఇది పడిన చేపలంతా. కాకపోతే ఇప్పుడైతే మనం కొడమ ఎత్తే ఎత్తి చూద్దాము. ఏం తిరుగుతున్నది చూడు కొడమలో, అది అలగాడుతున్నది అరిసేలాగైతే ఎక్కువగా మాట్లాడేలాగా బిత్తరపోయి ఎగురుతున్నది పాము అయితే. చూడండి నీళ్ళ పాములు కూడా దూరేస్తున్నాయి. ఇప్పుడైతే మనం కొడమ అయితే ఎత్తి చూద్దాము. కొడవలు అయితే చేపలు అయితే పడున్నాయి, మితమైన చేపలు. ఈ సూపులో అయితే
ఎంత కదా.
ఈ సూపులు అయితే చూడండి నంటకాయ ఇసుకూరు చేపను అయితే పట్టుకునేసి ఉన్నది. బా బేడ్స్లు అయితే పడున్నాయి. కొడమైతే ఎత్తబోతున్నారు.
ఆహా, కర్ర కట్ట
ఆ నీళ్ళ పామును చూసి భయపడిపోతున్నారు మా ఆయన వాళ్ళైతే.
రాదు ఇదే.
నీళ్ళ పాము ఉండిపోన్నది.
ఆహా, మట్టి కింద ఇసుక ఇసుక
అంటే మనం కొడం పెట్టేటప్పుడు కింద మనం మట్టి అయితే బొర్రెలు పడకుండా పెట్టినాం కదా, ఆ మట్టి అయితే నైస్గా తీస్తూ ఉన్నారు.
ఆ వరకు నువ్వు
చేపలు అయితే ఎగురుతా ఉన్నాయి కొడవలు అయితే. ఇప్పుడు ఆ మట్టి తీసి కొడమైతే ఎత్తబోతున్నారు.
బాది
దాంట్లో నీళ్ళ పాము పడిపోన్నది. ఎప్పుడూ పడలేదు మాకైతే పాములు. ఈ ట్రిప్పులు అయితే పాములు అయితే పడిపోన్నాయి. చేపలు చూస్తున్నారు కదా, ఎగురుతా ఉన్నాయి కదా చేపలు. ఇలా ఆడిపోయి కలబెట్టే కొంది ఎగురుతా ఉన్నాయి. ఇప్పుడు ఆ పాము ఏడో పుస్తక నెత్తినకి వచ్చేద్దాం భయంగా ఉన్నది, తిరుగుతా ఉన్నది.
అదే ఇంకా
చేపలు తినేస్తాయి ఇవి నీళ్ళ పాములంతా. కొడమైతే ఎత్తా ఉన్నారు కదా, అంటే ఈ వారి వారి రాయలు అయితే ఎత్తేసినారు.
ఆ దగ్గర
కొడమైతే పైకి లేపేస్తున్నారు. వావ్, చేపలు అయితే చూడండి ఏ విధంగా అయితే ఎగురుతా ఉన్నాయో.
దగ్గర పెట్టు.
బా, ఈ మూలైతే ఎక్కువ గబ్బరు రే. బేడ్స్లు చూడండి, బేడ్స్లు కానీ పక్కులు కానీ ఏ విధంగా ఎగురుతున్నాయో. చేపలు అయితే ఎక్కువనే పడి ఉన్నాయి. పాము గడి కింద కానీ పోనది. ఈ మూల ఎక్కువ పడి ఉన్నాయి. ఇది గెరిగేడు చేపలు కూడా పడి ఉన్నాయి. గెరిగేడ్లు కానీ బేడ్స్లు కానీ పక్కులు కానీ పడి ఉన్నాయి. పైకి ఎత్తుకుని పోయి పోసి చూద్దాము. ఇప్పుడు పొయ్యాలంటే ఈ వారైతే చూడండి పాము ఏ విధంగా అయితే పొడుస్తా ఉన్నదో. పైకి అయితే ఎత్తుకుని పోతా ఉన్నారు.
పైకెత్తా.
పైకి అయితే ఎత్తుకుని వెళ్ళిపోయినారు. ఇప్పుడైతే కింద పోసి చూద్దాం ఏమాత్రం చేపలు పడున్నాయి. గట్టి పైకి అయితే వచ్చేసినాము. నంటకాయ చూడండి, ఆ బొర్రలో పాలకి ఇరుక్కుపోన్నది. చేపగానైతే లోపలికైతే వెళ్ళిపోబోయినాయి. కిందకైతే ఒక అంచుకి పోద్దాము. ఈ పాము మాత్రంకి తిరగతానే ఉంది పైన మాత్రంకి అసలు కాడ. బా, కోడం పై నుంచి లేపేలాగైతే అన్ని కిందకు వచ్చేస్తా ఉన్నది. చూడండి పైన ఎంత పొడుగునుందో కొడమ. ఇప్పుడు ఆడ పైనుంచి తడతా ఉండేసరికి మూలకు వచ్చేసినాయి. మూలకు వచ్చేసినా కాడి ఈ పాము మాత్రంకే ఈ అంచునే ఉన్నది.
ఎక్కడదాన్ని వెళ్తుంది అనుకుంటుంది,
పైకి ఎక్కుతున్నది ఇంకా పైకి.
కర్ర తట్టు పోతుంది. అదే
ముందు చేపలు పోసి నువ్వు
చేప పొయ్యిలో ముందు అదే పోవాలి.
ఎట్ట పోతుందో ఏమో.
తట్టు
చేపలు కూడా కింద పడాలి పాముగాడే, కానీ పోవటం లేదు. నైసింగ్ తట్టినారు. చేపలు కూడా పాము కూడా వచ్చేసింది. చూస్తున్నారు కదా, బయటకు పోతుందేమో చూడది.
తలకి
అదిగో వచ్చింది కదా పాము, చూస్తున్నారు కదా, నేలపాము. యా, నేలపాము అయితే కసులో పడి అయితే వెళ్ళిపోతా ఉన్నది. ఇప్పుడైతే మనం చేపలు అయితే చూద్దాము ఎన్ని చేపలు పడినాయో.
ఇది చూడు పాడుతుందాం. ఇది
ఒక నైట్ అంతా ఉన్నాయి కదా కొడవలోనే. ఆయన నైట్ అంతా ఉన్నాయి కదా చేపలు ఫ్రెష్గా ఉంటాయి. నైట్ అంతా ఉన్నాయి కదా. ఇప్పుడైతే చేపలు అయితే పోస్తా ఉన్నాడు.
దగ్గర పెట్టు.
చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా చేపలు అయితే బతికి.
తట్టు తట్టు తట్టు
ఒక నైట్ అంతా ఉన్నా కూడా బాగానే ఉంటాయి. గిరిగేళ్ళు అయితే చూడండి ఎగిరి ఎగిరి వెళ్తా ఉన్నా పోయి.
కింద తట్టు.
అదే అయితే చూడు అక్కడికి వెళ్ళి ఉన్నాయో. పాకుతా పాకుతా వెళ్ళిపోయినాయి. నెంటకాయలు గాడి ఎక్కువగానే వచ్చేస్తున్నాయి. ఈ గెరిగాడైతే చూడండి ఏ విధంగా పడుతున్నాయో. బా, మంచి పక్కులు బేడ్స్లు అయితే పడినాయి. నాటకాలు గాడి ఎక్కువగా పడిపోయినాయి. యా నిన్ను నాటకాలు వచ్చేస్తున్నాయి మరి బరువు ఉండతే మరి.
అయిపోతా
ఈసారి మాకు కొత్తగా పడినట్టువి నెంటకాయలు వానపాము పడింది ఈ ట్రిప్పులు అయితే మాకు.
చాలు, ఇంత మాత్రం చాలు మనకైతే చేపల పులుసుకైతే వచ్చేసినాయి. రొయ్యి పీసు గడబడి ఉన్నాయి, రొయ్యి పీసులు గడే పడున్నాయి. పోతే ఇసుక పుర్లు అన్నీ అన్నీ కలపాటం పడిపోన్నాయి. ఇదేం పడుతున్నా చూడండి, ఇది మాలముట్టు గరిగేలాగా ఉంది ఇది.
అంతే.
చూసారు కదా, సాయంత్రం పూట అయితే మాంకోడం వచ్చి ఒక చిన్న కాలంలో అయితే వేసేసినాము. మనం తిరిగి పొద్దున తొమ్మిది గంటలకైతే ఇప్పటికైతే వచ్చినాము. అయినా కూడా చూడండి ఎన్ని చేపలు అయితే పడినాయో. కష్టం లేకుండా అటు వేసినాము, అటు ఇంటికి వెళ్ళినాము. వచ్చిన తర్వాత అయితే చూసిన తర్వాత చూసినారు కదా మీరే ఎన్ని చేపలు అయితే పడినాయో. మా ఒక ఇంటికైతే చేపల పులుసు అయితే ఫ్రీగా చేసుకుని తినచ్చు, బాగుంటాయి అన్ని రకాలు. అంటే బేడ్స్లు కానీ, ఇటు ఇసుకపుర్లు కానీ, గరిగేలు కానీ, పెక్కులు అన్నీ పడ్డాయి కదా. అవన్నీ కలిపి వండుకుంటే మాత్రంకే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే మాట మేము సన్న చేపల కోసంకి మేము చాలా బాగా తింటాం కాబట్టి సన్న చేపలు ఎక్కువగా పట్టుకుంటాం మేము. పెద్ద చేపలు అంటారు అవి కొంచెం బాగానే ఉంటాయి, కానీ ఇవి ఇంకా బాగుంటాయి అన్నమాట. సన్న చేపలు కొన్ని కొన్ని దిక్కలు దొరకవు, అల్లాడుతుంటారు చేపల కోసం. మేమైతే ఈరోజైతే చేపల పులుసు అయితే చేసుకుని అయితే తినబోతున్నాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.